జై శ్రీమన్నారాయణ. భగవంతుని ప్రపత్తి చేయుటకు అనగా మనస్ఫూర్తిగా నమ్ముటకు దేశకాల ప్రాకార నియమములు లేవని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. ఇప్పుడు అధికారి నియమము లేదని తెలుసుకుందాం. శరణాగతిని ఎవరు చేయవచ్చును? శరణాగతి చేయుటకు ఎట్టి యోగ్యత ఉండవలెను అని శంకించనవసరము లేదు. శరణాగతిని ఇట్టివారే చేయవలెను అను నియమమూ లేదు. ధర్మరాజు మొదలైన పాండవులు క్షత్రియులు, వీరందరూ శ్రీకృష్ణుని శరణువేడి రక్షణ పొందినారు. ద్రౌపది స్త్రీ అయినను శరణువేడి రక్షణ పొందినది. కాకము పక్షి ఇంద్రుని కుమారుడు ముల్లోకములలో తిరిగి ఎచటనూ రక్షణ పొందక తుదకు శ్రీరామచంద్రునే శరణు వేడినాడు. భగవానుడు ఎంతో క్రూర కర్ముడైన ఆ కాకమును సైతము రక్షించినాడు. అలాగే కాళీయుడు క్రూర జాతికి చెందిన సర్పము. శ్రీకృష్ణ భగవానుని పదఘట్టనలచే శ్రమపడుచు తనను తాను రక్షించుకొనుటకు ఎంతో ప్రయత్నించి సాధ్యము కాక తుదకు శ్రీకృష్ణ భగవానునే శరణు వేడినాడు. స్వామి అతనిని రక్షించినాడు. గజేంద్రుడు తిర్యక్ జాతికి చెందినవాడు. తనను తాను రక్షించుకొనవలయునని ఎంతకాలమో ప్రయత్నించి విఫలుడై తుదకు నీవే తప్ప నితప్పరం బెరుగ సంరక్షించు భద్రాత్మక అని మొరలిడి శరణాగతుడైనాడు. సిరికింజప్పడు శంఖచక్రయుగమం చేదోయి సంధింపడు అను త్వరలో శంఖచక్రములను అస్తవ్యస్తముగా ఉన్నను గుర్తించక గజ ప్రాణావనోత్సాహి అయి వేంచేసి గజరాజును రక్షించినాడు పరమాత్మ. విభీషణుడు రాక్షసుడు. రాముడే తనకు రక్షకుడని తలచి శరణు వేడినాడు. శ్రీరాముడు అభయమిచ్చి రక్షించినాడు. అతనిని శంకించవలెనని జాంబవంతుని వంటి వారు నిరోధించ ప్రయత్నించినను యదివా రావణ స్వయం రావణుడే వచ్చి శరణు వేడినా అని భగవానుడు వారికి చెప్పి తన శరణాగత త్రాణ పరాయణత్వమును స్పష్టపరచినాడు.
ఇంత ఎందుకు, శ్రీరాముడు చక్రవర్తి అయినను సముద్రుని శరణు వేడినాడు. శ్రీరామునంతటి లోకోత్తర పురుషుడు నన్ను శరణు కోరుటయా అని తలచి సముద్రుడు సేతు నిర్మాణమునకు మార్గము చెప్పినాడు. లక్ష్మణుడు శేషుని అవతారము. అట్టివాడు కూడా రామావతార సమయమున మానవాకారములోనున్న శ్రీరామునికి సోదరుడై తనకు నిత్యము సేవ చేయు భాగ్యము కలుగవలెనని శరణు వేడి కృతకృత్యుడైనాడు. క్షత్రియకులములో పుట్టి నీచకృత్యములు చేసిన ముచికుందుడు శ్రీకృష్ణుని శరణు వేడి రక్షణ పొందినాడు. ఇంద్రాది సమస్త దేవతలు, వానరులు ఇట్లు అనేకులు అనేక విధములుగా భగవానుని శరణు గోరి రక్షణ పొందినారు. కాబట్టి శరణాగతి చేయుటకు ఇట్టివారే తగిన వారను నియమము లేదు. భగవానుని యందు రుచి కలవారందరునూ అధికారులే. అధికార నియమము లేదు. ఐదవది ఫల నియమము. ఇట్టి ఫలములకే ప్రపత్తి సాధనము అను నియమము లేదు. ఏ ఫలమును కోరినా ఆ ఫలము సిద్ధించును. ఇది ఎంతో కష్టమే అని అర్జునుడు తన మనస్సులో అనుకొనినాడు. అంతర్యామికి తెలిసింది. అర్జున, భయపడకు. దానికంటే సులభముగా చేయతగినది భగవానునకే పరతంత్రమైన ఆత్మ యొక్క స్వరూపమునకు అనురూపమగు ఉపాయము ఒకటి ఉన్నది. అది ప్రపత్తి. ప్రపత్తి అనగా భగవానుని పొందుటకు భగవానుడే ఉపాయము అని మనసులో దృఢముగా విశ్వసించుట అని చెప్పినాడు. ఈ విధముగా అర్జునునకు అంతకు పూర్వము తెలియని అనేక అర్థములను భగవానుడు తెలియచేసి ఆచార్యుడు చేయు ఉపకారమును తానే మహాభారతములో నిర్వహించినాడు. భగవానుడు ఉపాయము ఉపేయమే కాని మధ్యన ఒకరు లేకుండా తనంత తాను జీవునకు ఆభిముఖ్యము కలిగించి స్వీకరింపడు. దానిని చేయుటకు మధ్యవర్తినిగా లక్ష్మీదేవి ఉండవలయును. ఈ విషయమే ద్వయమంత్రములో నిర్దేశించబడినది. ద్వయమంత్రము పురుషకార వైభవమును చెప్పినది. కానీ మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు తానే పురుషకారము, తానే ఆచార్యుడు, తానే ఉపాయమై ప్రవర్తించినాడు. జీవుడు కోరనక్కరలేకుండగానే, మధ్యవర్తులు లేకుండగానే తాను రక్షింతును అని మహాభారతములో స్వామి తన ఉపాయ వైభవమును నిరూపించినాడు. Susila Rani.